భారత్ మాతా కే జై, భారత్ మాతా కే జై, భారత్ మాతా కే జై. మాతరం మాతరం.
विकसित भारत की सच्ची कल्पना करें, युवा शक्ति के स्रोत से आया एक प्रचंड आवाहन है। युवा शक्ति ही आओ आओ कुछ सकल करे, दुनिया अपनी नकल करे। अरे आ जाओ ये काज करे, चलो लीडर बोर्ड पे राज करे। आओ आओ विकसित करे अंत हिंदुस्तान।
आज के भारत और हम उन्हें गर्व से सरदार कहते रहेंगे।
సో దయచేసి మీరంతా బ్యానర్ వెనకనే ఉండాలా, ఎవరు కూడా బ్యానర్ ముందుకు రావద్దండి.
దయచేసి ఈ అబ్బాయిలు మీరందరూ కూడా
అంతా వెనక్కి వెళ్ళండి, లైన్ ఫామ్ కండి.
सारे सपने सच करने का स्वयं बना जो साधन है हिंदुस्तान। युवा चलेगा मोदी जी के संग सीना तान, युवा शक्ति ही करेगी विकसित हिंदुस्तान। तुम हो कल के जननायक, बदल पढ़ो इतिहास लिखो, राजनीति हो या रणनीति, हर पन्ने पर खास दिखो।
सल्तनत को मिलाकर देश बना, राजा रजवाड़ों ने भी अपना बलिदान दिखाया।
సంధ్యారాణి మేడం గారికి సన్మానం చేయాల్సిందిగా అతిథులందరినీ కోరుతున్నాము. అలాగే మహమ్మద్ గారు ప్రిన్సిపల్ గారు కూడా రెడీగా ఉండాలని కోరుతున్నాము. మహమ్మద్ గారు ఉన్నారా? నెక్స్ట్ శరత్ గారు, శరత్ గారు B J P leader and exec selection committee member My Bharat Sharath గారికి కూడా, శరత్ గారు B J P leader and exec selection committee member My Bharat వారికి కూడా సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే వాసుదేవ్ గారు నేషనల్ యూత్ వాలంటీర్ my Bharat వారికి కూడా సన్మానం చేయవలసిందిగా అతిథులందరినీ కోరడమైనది.
ఈ కార్యక్రమాన్ని ఇంత విజయం మనకి భ- భద్రత వచ్చిన సిఐ గారు, ప్లీజ్ సార్, సిఐ గారు, సార్, సిఐ గారు వేదిక గట్టి క్లాప్స్ అమ్మా. ఈ ర్యాలీ జరగాలంటే, భద్రతగా ఉండాలంటే మన సిఐ గారు మన వాళ్ళ సిబ్బంది నుండి ఏర్పాటు చేసి ఉదయం నుంచి సహకరిస్తున్నారు. Thank you CI గారు.
అలాగే సుంకర రమేష్ గారు S R education founder and backbone of our Mera Yuva Bharat department Ramesh sir గారికి
వాళ్ళందరికీ కూడా ఫెలిసిటేషన్ చేయడం జరుగుతుంది. ముందుగా మన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారిని సన్మానించవలసిందిగా మేడం గారిని అలాగే అందరినీ ఆహ్వానిస్తున్నాం. సిఐ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్.
యూనిటీ మార్చ్కు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కదిరి శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ సార్ గారికి అతిథులందరూ సత్కారం చేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఎస్టీఎస్ఎన్ గవర్నమెంట్ డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ స్మితా మేడం గారికి అతిథులందరినీ సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం. మీరు క్లాప్స్ కొట్టాలమ్మా.
అలాగే doctor M Krishnanayak, N S S programme officer, S T S N government degree కళాశాల సార్ గారికి కూడా అతిథులందరినీ సన్మానం చేయాల్సిందిగా కోరడమైనది. క్లాప్స్ కొట్టాలమ్మా మీరు. అలాగే శ్రీ యాసిన్ పీర్ గారు, N S S programme officer, S T S A sir గారికి కూడా సన్మానం చేయవలసిందిగా అతిథులందరినీ కోరుతున్నాం. అలాగే డాక్టర్ బి చెన్నారెడ్డి గారు, ఎన్సిసి కోఆర్డినేటర్, ఎస్టిఎస్ఎన్ డిగ్రీ కళాశాల వారికి కూడా సన్మానం చేయవలసిందిగా అతిథులందరినీ కోరుతున్నాం. అలాగే శ్రీ కేవీఎస్ వరప్రసాద్ గారు, J L N botany government junior college girls sir గారికి కూడా సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే పూజారి వెంకటేష్ గారు, ఫౌండర్ జనసేవ సొసైటీ వారికి కూడా సన్మానం చేయవలసిందిగా అతిథులందరినీ కోరుతున్నాం. అలాగే అలీ సాహెబ్ గారు, ఏఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ అనంతపురం వారికి కూడా సన్మానం చేయవలసిందిగా అతిథులందరినీ కోరడమైనది. అలాగే శ్రీ సోమశేఖర్ గారు, ప్రిన్సిపాల్ స్పేస్ జూనియర్ కాలేజ్ వారికి కూడా సన్మానం చేయవలసిందిగా అతిథులందరినీ కోరుతున్నాం. అలాగే శ్రీ రాఘవ గారు, పీఈటి బ్లూమూన్ డిగ్రీ కాలేజ్ వారికి కూడా సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. రాఘవ గారు. నెక్స్ట్ అనిల్ కుమార్ రెడ్డి గారు, వాల్మీకి స్కూల్ కదిరి వారికి కూడా సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఓకే, తరుణి అండ్ నాగరాజ్ గారు, అమృత. అలాగే రాఘవ గారికి.
ఆ పేరులోనే ఒక కిక్ ఉంది, వాస్తవమా కాదా?
మామూలుగా ఒక మనిషి యావరేజ్ లైఫ్ సగటు వయసు డెబ్బై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు బతుకుతాడు. నవేడేస్ లేటెస్ట్ రీసెర్చ్లో హండ్రెడ్ ప్లస్ లేకి బతకగలిగే పరిస్థితులుగా పోతున్నాం. కానీ సర్దార్ వల్లభ వల్లభాయ్ పటేల్ అని ఒక చిరస్మరణీయుడు నూట యాభై ఏళ్ల తర్వాత కూడా నిత్య యవ్వనంగా ఈ భారతదేశంలో బతకగలుగుతున్నాడంటే that is Sardar at one fifty అని ఆలోచన చేసుకోండి. ఆయన త్యాగాలను గుర్తు చేసుకోండి, ఆయన పోరాట పటిమ గుర్తు చేసుకోండి, దేశం పట్ల ఆయనకున్నటువంటి భక్తిని కానీ కమిట్మెంట్ కానీ గుర్తు చేసుకోండి పిల్లలు. ఒక మనిషి బతకడం అంటే అందరూ బతికినట్టు బతకడం వేరు. నూట యాభై సంవత్సరంలో కూడా యావత్ భారత జాతి కూడా గుర్తు పెట్టుకునేటట్టు బతకడంలోనే ఆ పేరు ఔన్నత్యం కానీ ఆ మనిషి గొప్పతనం కానీ ఉందని మీరు అందరూ గ్రహించుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. అంతరించిపోతున్నటువంటి మానవ సంబంధాల్లో అంతరి అవసరమైన అవసరానికి మించి ఆర్థిక పరమైనటువంటి అంశాలతో ముడిపడుతున్నటువంటి జీవన బాంధవ్యాల్లో జాతికి మనం ఇవ్వాలనే ఆలోచన ప్రతి నిమిషము గుర్తు చేసేది ఇటువంటి మహానుభావులే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దేశానికి ఇవ్వాలా, రాష్ట్రానికి ఇవ్వాలా, మన ఊరికి కూడా అంతో ఇంత ఇవ్వాలా. పది మంది కోసం బతికితే ఏ రకంగా జాతి మొత్తం, ఊరు మొత్తం, దేశం మొత్తం గర్వపడే విధంగా వారి జీవితం ఉంటుందో, జీవిత చరిత్ర ఉంటుందో వీరే మనకు ఒక ఉదాహరణగా మనం అందరూ చూడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా మరొకసారి పిల్లలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున ఇటువంటి కార్యక్రమం ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం. ఎప్పటికప్పుడు మన బిడ్డలకు కూడా దేశభక్తిని అను అణువునా నింపేటువంటి కార్యక్రమాలు అనునిత్యం జరగాలనే ఆలోచనతో నిర్వహిస్తున్నటువంటి ఈ సర్దార్ వన్ ఫిఫ్టీ యూనిటీ మార్చ్ లో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కటి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ, కేవలం ఇదొక యూనిటీ మార్చే కాదు, అవసరమైతే దేశం కోసం మళ్లీ ప్రాణాలు అర్పించడానికి ప్రతి పౌరుడు సిద్ధంగా ఉన్నాడని ఒక సందేశాన్ని పంపించే విధంగా ఈ ఆలోచనని, స్ఫూర్తిని మీరు కొనసాగించాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, సర్దార్ వన్ ఫిఫ్టీ నూట యాభైవ పుట్టినరోజు జయంతి సందర్భంగా మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.